హాయ్ అండి, నమస్తే. Welcome back to five star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జున్నండి. జున్నుపాలు లేకుండానే జున్ను తయారు చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అలా అని ఎప్పుడు కావాలంటే అప్పుడు జున్ను పాలు దొరకడం కష్టం కదండి. అందుకే చక్కగా జున్ను పాలు లేకుండానే జున్ను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఒక గిన్నెలో ఇలా క్రీమ్ మిల్క్ ఒక హాఫ్ లీటర్ తీసుకొని, అలాగే జున్ను పౌడర్ బయట సూపర్ మార్కెట్లో ఎక్కడన్నా దొరుకుతుందండి. వంద గ్రాములు మొత్తం ప్యాకెట్ అంతా ఇలా వేసుకొని, ఇప్పుడు బెల్లం ఒక నూట యాభై గ్రాములు, అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ పంచదార వేసుకోవాలి. మిరియాల పొడి ఓ స్పూను, యాలకుల పొడి ఒక అర టేబుల్ స్పూను వేసుకొని బీటర్తో బెల్లం అంతా కరిగిపోయేలాగా ఇలా బీట్ చేసుకోవాలండి. ఒరిజినల్ జున్ను పాలకి ఏమాత్రం తీసిపోకుండా అంతే టేస్టీగా కుదురుతుందండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్రలో ఒక లోటాడు వాటర్ పోసుకొని ఇడ్లీ స్టాండ్ అలా పెట్టుకొని మనం కలిపి ఉంచుకున్న పాలను పెట్టుకోవాలి. దానిపైన ఇంకో మూత పెట్టుకొని ఇప్పుడు ఇడ్లీ కుక్కర్ మీద మూత కూడా పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాలు ఉంచుకొని స్టీమ్ చేసుకొని పది నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇలా జున్ను ఉడికిందో లేదో నైఫ్తో కానీ దూస్పిస్తో కానీ ఇలా చెక్ చేసుకుంటే పాలు అనేది అంటుకోకుండా ఉన్నట్లయితే జున్ను రెడీ అయిపోయిందండి. ఇలా నెమ్మదిగా తీసుకొని రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు ఉంచుకొని తర్వాత ఒక నాలుగు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత అప్పుడు జున్ను బయటికి తీసుకోవాలి. అప్పుడు కొంచెం గట్టిపడి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక నాలుగు గంటల తర్వాత మీకు చూపిస్తాను ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత. ఇప్పుడు ఇలా చాక్తో ఇలా నెమ్మదిగా చుట్టూతా ఇలా చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని బార్లు ఇచ్చినట్టయితే చక్కగా వచ్చేస్తుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. నోట్లో వేసుకుంటే వెన్నపూసలా కరిగిపోయే జున్ను రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఇలా మీకు జున్ను ఎప్పుడు తినాలనిపించినా చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు. అంతేకాకుండా మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా తయారు చేసి పెట్టారంటే చక్కగా నిజంగా జున్ను పాలతో చేసిందే అనుకుంటారు. చాలా ఇంప్రెస్ అయిపోతారండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. జున్ను పాలకి ఏమాత్రం తీసిపోకుండా అంతే టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.